హై ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఆఫీస్లో ఇక రూప వర్క్ చేస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే రాజు రూపని దగ్గరికి తీసుకొని రూపకి ముద్దు పెట్టడంతో అది చూసిన రేణుక షాక్ అయిపోతుంది. వెంటనే ఈ విషయాన్ని విజయాంబిక దీపక్లకి చెప్పాలని ఫోన్ చేస్తుంది. విజయాంబిక దీపక్లకు విషయం చెప్పటంతో కావాలనే ప్రతాప్ని నిద్రలేపి రాజు రూప కలుసుకుంటున్నారు అంటే నువ్వు నమ్మలేదు, ఇప్పుడు రూప ఇంట్లో లేదు, కావాలంటే చూడు తమ్ముడు అనగానే ప్రతాప్ ఇక విజయాంబిక దీపక్ మాటలు నమ్మి రూప గదిలోనికి వెళ్ళి చూడటంతో రూప గదిలోనే ఉండడంతో విజయాంబిక దీపక్ షాక్ అయిపోతారు. ప్రతాప్ ఇక విజయాంబిక దీపక్ని ఏం చేయబోతున్నాడు? రేణుక మాటలు నమ్మి విజయాంబిక దీపక్ ఇక ప్రతాప్ ముందు ఫూల్ అయ్యేలాగా చేస్తుంది రేణుక. మరి నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక గౌతమ్ మాత్రం ఈ విధంగా అంటూ ఉంటాడు రాజుతో, కావాలని నువ్వు రూపతో చేతులు కలిపి నన్ను ఫోన్ చేయాలని చూశారు, ఎప్పటికీ నేను మిమ్మల్ని క్షమించను అని ఈ విధంగా గౌతమ్ అంటూ ఉంటాడు. రేణుక కూడా ఎలాగైనా సరే ఆ డిజైన్స్ అన్నీ కూడా రాజు రూపలకి వేసినట్లు ఇక బయట ప్రచారం చేయకుండానే ఖచ్చితంగా మనం ఈ విధంగా చెయ్యాలి, వాళ్ళిద్దరికీ మంచి పేరు రాకూడదు అని నేను అనుకోవట్లేదు, కానీ రాజు అందరి ముందు తలదించుకోకుండా ఉండాలి అని ఈ విధంగా అనడంతో అలానే చూస్తూ ఉంటుంది రేణుక. రేణుకతో ఈ విధంగా అంటూ ఉంటాడు గౌతమ్, ఇప్పుడు రాజు కొంచెం కొద్దో గొప్ప సంపాదించుకొని వస్తేనే నీ ముఖం వైపు చూడట్లేదు, అలాంటి రాజు కోటీశ్వరుడు కాకుండా ఇంకా అటు కోటీశ్వరుడు మీద కోటీశ్వరుడు అయ్యి డబ్బు సంపాదించి ఇంకా మంచి పేరు అన్నీ కూడా సంపాదిస్తే నీ వైపు కన్నెత్తి కూడా చూడడు, నిన్ను డేకడు అని చెప్పగానే నువ్వు చెప్పింది కూడా నిజమే అనిపిస్తుంది, కానీ ఇప్పుడు వాళ్ళిద్దరిని ఎలా డిస్టర్బ్ చేయాలి అని చెప్పి రేణుక అలాగే గౌతమ్ మాట్లాడుకుంటూ ఉంటారు. రూప రాజు ఇద్దరు కూడా ఇక ఆఫీస్లో రాజు క్యాబిన్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ డిజైన్స్ అన్నీ కూడా డిస్కస్ చేస్తూ ఉంటారు. రూప దీనికి తగిన మోడల్ని అందరినీ కూడా మనం సెలెక్ట్ చేయాలి అని అంటూ ఉంటే గౌతమ్ ఇలా అంటూ ఉంటాడు, నేనేం చేస్తానో చూస్తూ ఉండు, ఎలాగో ఒకలాగా వాళ్ళని డిస్టర్బ్ చేయాలి అంటే వెళ్ళి పవర్ ఆఫ్ చేస్తాను అనగానే పవర్ ఆఫ్ చేస్తే వాళ్ళకి ఇంకా బెనిఫిట్ అవుతుంది కానీ మనకేం లాభం వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అయ్యో నీకు అర్థం కావట్లేదా, నేను చెప్పేది కొంచెం విను అనగానే రేణుక ఈ విధంగా అంటూ ఉంటుంది. సరే అనగానే గౌతమ్ వెళ్ళి పవర్ ఆఫ్ చేస్తాడు. రూపారాజు ఇద్దరు షాక్ అయిపోతారు. ఏంటి ఈ టైంలో పవర్ పోయింది అనగానే అదే నాకు కూడా అర్థం కావట్లేదు రాజు అని చెప్పి రూప అంటూ ఉంటుంది. వెంటనే మళ్ళీ గౌతమ్ ఇక మళ్ళీ పవర్ ఆన్ చేస్తాడు. అమ్మయ్య వచ్చేసిందిలే అని చెప్పి రూపారాజు ఇద్దరు కూడా డిస్కస్ చేస్తూ ఉంటారు డిజైన్స్ గురించి. మళ్ళీ పవర్ ఆఫ్ చేస్తాడు. మళ్ళీ కోపం వస్తూ ఉంటుంది. తర్వాత వెంటనే మురుగన్ అని చెప్పి గట్టిగా పిలవటంతో మురుగన్ పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏంటిది, మేము అర్జెంటు డిజైన్స్ గురించి డిస్కస్ చేస్తున్నాం కదా, ఏంటి పవర్ ఆఫ్ అవడం అనగానే అదే నాకు కూడా అర్థం కావట్లేదు సార్ వాడే అని చెప్పేసి అంటూ ఉంటాడు మురుగన్. ఏది ఏమైనా సరే గట్టిగా ఎలక్ట్రీషియన్స్ పిలిపించి గట్టిగా వర్క్ చేయించు అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటాడు. మళ్ళీ గౌతమ్ వచ్చేస్తాడు. లేకపోతే రాజు వైపు రూప వైపు కోపంగా గౌతమ్ చూస్తూ ఉంటాడు. సరే రూప, మనం డిజైన్ గురించి మోడలింగ్ గురించి తర్వాత మాట్లాడుకుందాం అనగానే సరే అని చెప్పేసి అనుకుంటూ ఉంటే గౌతమ్ ఇక క్యాబిన్లోనికి వెళ్ళి మురుగన్ని పిలుస్తారు. ఏంటి సార్ అనగానే ఆ రూపకి రాజు ఒక్కడే బాసా, నేను కూడా బాసే కదా, వెళ్ళి రూపని పిలుచుకురా అనగానే సరే అని చెప్పేసి రాజు దగ్గరికి వస్తాడు. సార్ రూపమ్మ గారిని ఇక ఆ గౌతమ్ బాస్ పిలుస్తున్నారు అనగానే వాడు పిలవడం ఏంటి అని అంటూ ఉంటే రాజు ఒక్కడే రూపకి బాసా, నేను కాదా అని చెప్పేసి అంటున్నారు అనగానే రాజు గొడవ ఎందుకు, నువ్వు వదిలే, నేను వెళ్తానులే అని చెప్పేసి రూప ఇక రాజు గౌతమ్ క్యాబిన్లోనికి వెళ్తుంది. రాజుకి బాగా కోపం వస్తూ ఉంటుంది. వెంటనే ఏంటి అనగానే డిజైన్స్ గురించి డిస్కస్ చేయాలని చెప్పాను కదా అని అంటూ ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ డిజైన్స్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి, కావాలంటే చెక్ చేసుకోండి అని చెప్పి గౌతమ్ ముఖాన కొట్టినట్టు చెప్పేస్తుంది రూప. ఇక డిజైన్స్ గురించి రూప చాలా ప్రయత్నించి మరీ డిజైన్స్ అన్నీ కూడా గీస్తుంది. ఆ విషయం తెలిసిన గౌతమ్ రేణుక ఇద్దరు కూడా రాజు రూపల మీద ఒక కన్నేసి ఉంచుతారు. ఇకపోతే ఇంటి దగ్గర రూప హ్యాపీగా నిద్రపోతూ ఉంటుంది. రాజు ఫోన్ చేసి ఆఫీస్కి రమ్మని చెప్తాడు. ఏంటి రాజు ఈ టైంలో ఆఫీస్కి రమ్మంటున్నావు, ఏమైనా ప్రాబ్లమా అనగానే అవునమ్మాయి గారు త్వరగా రండి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి రూప ఇక ఆఫీస్కి వెళ్తుంది. రూప డిజైన్స్ గురించి డిస్కస్ చేస్తూ ఉంటే రాజు అనుకోకుండా వచ్చి రూప నుదుటి మీద ముద్దు పెట్టడంతో రూప షాక్ అయిపోతుంది. అదంతా చూస్తున్న రేణుక షాక్ అయిపోయి ఈ కంపెనీలో మీరు డిజైన్స్ గురించి డిస్కస్ చేస్తున్నారా లేదా ఏం చేస్తున్నారు అని చెప్పి ఖచ్చితంగా ఈ విషయాన్ని ఇంట్లో చెప్పాలని ఇక ఇంటికి ఫోన్ చేసి విజయాంబిక దీపక్కి ఫోన్ చేస్తుంది. విజయాంబిక ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి రేణుక ఈ టైంలో ఫోన్ చేసావు అనగానే ఇక్కడ కొంపలు అంటుకుపోతున్నాయి, ఆ రాజు రూప ఇద్దరు కూడా ఆఫీసులో ఏం చేస్తున్నారో తెలుసా అనగానే వెంటనే జరిగిందంతా చెప్పటంతో సరే అని చెప్పేసి ప్రతాప్ నిద్రపోతూ ఉంటాడు. రూప రాజుల గురించి చెప్పాలని విజయాంబిక దీపక్ వచ్చి ప్రతాప్ని నిద్రలేపుతారు. ఏంటక్క ఈ టైంలో అని అంటూ ఉంటే తమ్ముడు నువ్వు రూప రాజుని కలుస్తుంది అంటే నా కూతురు ఎప్పుడు తప్పు చేయదని అన్నావు కదా, ఇప్పుడు నీ కూతురే ఆ రాజుగాడితో తిరుగుతుంది అని చెప్పగానే షాక్ అయిపోతాడు ప్రతాప్. ఏంటక్క రూప నిద్రపోతుంది తన రూమ్లో అనగానే లేదు తమ్ముడు, కావాలంటే ఒకసారి వెళ్ళి రూప గదిలో చూద్దాం పదండి అని చెప్పేసి రూప గదిలోనికి వస్తూ ఉంటారు. అప్పటికి రూప నిద్రపోతూ ఉంటుంది. అది చూసిన విజయాంబిక దీపక్ షాక్ అయిపోతారు. ఏంటక్క, మీరు ఎప్పుడు నా కూతురు మీద ఏదో ఒక నింద వేయాలని చూస్తున్నారు, నా కూతురిని నిలదీసి చూడాలని చూస్తున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు? మీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదా? ఇంతకుముందు దీపక్కే అనుకున్నాను, కానీ నువ్వు కూడా ఆ దీపక్తో చేతులు కలిపి ఇలానే చేస్తున్నావు, వాడు చెప్పిన మాటలని నమ్ముతున్నావు అని చెప్పి అంటూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది విజయాంబిక. అది అది కాదు తమ్ముడు అనగానే ఏది కాదక్క అని చెప్పేసి అంటూ ప్రతాప్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా బయటకు వెళ్ళిపోతారు. ఏంటి మమ్మీ ఇది, ఆ రేణుక చెప్పిన మాటలను విని మనం ఈరోజు మామయ్య ముందు ఫూల్స్ అయ్యాము అనకుండా వెంటనే ఏ విధంగా అంటూ ఉంటే అప్పుడే రూప వచ్చి చిటికలు వేస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య, నేను రాజుని కలవడానికి వెళ్ళానని నాన్నతో చెప్పాలనుకున్నావా? నాన్న ఏమన్నారో చూసావు కదా, నాన్నకి నా మీద అంత నమ్మకం. అవును, రాజుని కలుస్తాను, ఏమైనా చేస్తాను, మీకెందుకు, రాజు నా మెడలో తాళి కట్టిన భర్త అని చెప్పి రూప ఈ విధంగా అనడంతో విజయాంబిక దీపక్ షాక్ అయిపోతారు. ఈ మెడలో తాళి కడితే మరి ఆ సీఎం కూతురుతో ఆ రాజుగడు పెళ్ళి కుదుర్చుకుంటే ఏం మాట్లాడట్లేదేంటి అని ఈ విధంగా అంటూ ఉంటే రాజు ఇష్టపడి సీఎం కూతుర్ని పెళ్లి చేసుకోవట్లేదు. ఆ రోజు మీరు రాజుని, రాజు కుటుంబాన్ని అనుమానించారు, అవమానించారు. అలాంటి తట్టుకోలేక అత్తయ్య ఇలా మాట్లాడుతున్నారు తప్ప రాజు ఎప్పటికీ నన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకోవాలనే ఆలోచన రాజు మనసులో ఉండదు అని చెప్పి అంటూ ఉంటే నువ్వు ఆ రాజుగడు కంపెనీలో పనిచేస్తున్నావన్న విషయం మాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పి దీపక్ విజయాంబిక అనడంతో రూప షాక్ అయిపోతుంది. ఈ విషయం ఎక్కడ మామయ్యతో చెప్తామో అని భయపడుతున్నావు కదా, ఖచ్చితంగా చెప్పేస్తాం. ఎందుకు అంటే నువ్వు రాజుగడితో తిరగడానికి వెళ్ళినా కూడా మామయ్య నమ్మకుండా నన్నే తిడతాడా, ఖచ్చితంగా నీ గురించి బయట పెట్టే తీరుతాను రూప అని చెప్పేసి దీపక్ అని విజయాంబిక దీపక్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే రూప చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. మరిక రూప రాజు కంపెనీలో పనిచేస్తుందన్న విషయమైనా విజయాంబిక దీపక్ చెప్తే ప్రతాప్ నమ్ముతాడా?
గుడికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే చారు కాళ్ళు మాత్రం బాగా కాలిపోతూ ఉంటాయి. అమ్మో నా కాళ్ళు కాలిపోతున్నాయి అని అంటూ ఉంటే పద్మ అలాగే పార్వతి ఇద్దరు కూడా సర్ది చెప్తూ ఉంటారు. కొంచెం సేపటి వరకే కదా, ఏం కాదు, గుడికి దగ్గరికి వచ్చేసాం అని ఈ విధంగా అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటుంది చారు. అయినా మీ సంగతి ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను, నాకు కాళ్ళు కమిలిపోతున్నాయి కాలిపోతున్నాయి అంటే మీరేమో చాలా సంతోషంగా గెంతులు వేసుకుంటూ రోడ్డు మీద నడుస్తున్నారా అనగానే పద్మ పార్వతి ఇద్దరు కూడా షాక్ అయ్యాలని చూస్తూ ఉంటారు. ఇక వెంటనే చారు మాత్రం నడుస్తూ నడుస్తూ తన కాళ్ళు బాగా కాలిపోవడంతో.